అమ్మ నేను జాబ్కి వెళ్తున్నా, నేను అటు నుండి అంటే కాలేజ్కి వెళ్తా. లంచ్ బాక్స్ ఏం పెట్టినావమ్మా? అమ్మా ఇలా లంచ్ బాక్స్లో ఏం పెట్టినావమ్మా?
అంత నల్లతగా ఉంది నాన్న. టిఫిన్ చేసిన, తిన్నావా?
తిన్నా.
బై రోజు ఒక్కరోజు హోటల్లో తిన్నానా, సాధన అయితే లేదు.
సరే అమ్మా, నేను ఏదో ఒకటి చేస్తా కానీ నువ్వు టాబ్లెట్ వేసుకుని రెస్ట్ తీసుకో అమ్మా.
సరే నాన్న, జాగ్రత్త.
సరే అమ్మా.
అవి అమ్మ నేను చూసుకుంటా గోళీలు గిట్లా జాగ్రత్త, రోడ్ పంటి బైక్ మీద యాక్సిడెంట్.
నానా
సరే, నువ్వు బుక్స్ కావాలన్నావు కదా, ఇక రెండు వేల రూపాయలు ఉన్నాయి తీసుకో.
ఉండని నాన్న, మన ఇంట్లో సరుకులకు ఉపయోగపడతాయి.
సరే, జాగ్రత్త బిడ్డ.
సరే నాన్న.
మనోడు బాగా బాధపడుతుండు మన చదువు విషయంలో కానీ. సరే, మన బాధ మనకి చెప్పుకుంటలేడు, నువ్వు బాధపడకు. ఆ గోళీలు గిట్లా వేసుకో, వంట గిట్లా నేను చూసుకుంటా.
సార్ మీరు సీతారామ సారేనా?
అవును అవును, మరి మీరు?
సార్ నేను మీ చిన్నప్పుడు స్టూడెంట్ సార్, ప్రవీణ్ నేను.
అరే నువ్వా ప్రవీణ్? అరే చాలా పెద్దనైనావు, ఇప్పుడు ఏం చేస్తున్నావు?
సార్ నా స్కూల్లో జాబ్ వచ్చింది సార్,
గుడ్. ఏ స్కూల్లో?
జెడ్పిఎస్ఎస్ స్కూల్ సార్.
అవునా? మరి ఇంత హడావుడి ఉంటే స్కూల్లో ఎలా? ఇంకా నలభై సంవత్సరాలు జీవితం ఉన్నది. స్కూల్ పిల్లలకు మంచి పాఠాలు చెప్పి మంచి పౌరులుగా తీర్చిదిద్దేది, హడావుడి పనిచేయది. చాలా హ్యాపీగా స్టూడెంట్ ఒక తీర్చిది, మన పేరు కూడా ఉంటుంది. జాగ్రత్త, బాయ్.
మన సీతారామయ్య సార్ రిటైర్డ్ అయ్యాడు.
అవును అవును.
వాళ్ళ అబ్బాయికి ఏదో ప్రాబ్లం అవుతుందట.
ఆ, అదే ఆ ప్రాబ్లం మీదనే ఆలోచన చేస్తున్నారు. ఆ అబ్బాయి ఏమో యుఎస్ఏ పోదామని అనుకుంటున్నాడు. ఆ, కొన్ని డబ్బులు కావాలి. అదే విషయం మీద సీతారామయ్య సార్ కూడా ఇంట్రెస్ట్ లేదు ఆయనకు. ఆయన ఒక గవర్నమెంట్ టీచర్ కాబట్టి రిటైర్డ్ అయిండు. ఆ, ఏదైతే ఉందో ఈ గవర్నమెంట్ జాబే కావాలి అనే ఉద్దేశము సీతారామయ్య సార్కి ఉంది. ఆ, అది ఆయన జరగట్లేదు.
అయినా ఏమున్నది సార్, ఈ రోజులలో రైతు కొడుకు రైతు అవుతాడా, గౌడు కొడుకు గౌడు అవుతాడా, డాక్టర్ కొడుకు డాక్టర్ అవుతాడా? అలాగే మన సార్ కూడా అంతే. సార్ వాళ్ళ కొడుకు సార్ గారు.
ఓ, సార్ కూడా మాటల్లోనే వచ్చేస్తున్నారు సార్.
ఆ, సార్.
నమస్కారం సార్. సీతారామయ్య సార్ నమస్కారం. బాగున్నారా సార్?
ఓకే ఫైన్, బాగున్నా.
Thank
okay
ఎలా ఉన్నారు సార్?
ఓకే, బాగానే ఉన్నా.
సార్ ఎలా ఉంది రిటైర్మెంట్ జీవితం?
ఏముంది శ్రీనివాసరావు గారు, స్కూల్లో ఉన్నప్పుడైతే మంచిగా టైం తెలియకుండా పిల్లలతోని స్కూలు పాఠాలు చెప్పుకుంటూ, వాళ్ళ స్పోర్ట్స్ వాళ్ళతో నవ్వుకుంటూ, వాళ్ళతో మాటలు చెప్పుకుంటే గడిచిపోయింది. ఇప్పుడు ఏముంది, రిటైర్ అయిన కాంచి ఏమున్నది, ఇంట్లో ఏం చేయాలన్నా తోచదు, బయటకు పోదామంటే ఎవరు లేదు. ఇంట్లో అబ్బాయి అమ్మాయి వాళ్ళు వాళ్ళ పనికి వాళ్ళు పోతున్నారు. ఇక మనం ఇంకా ఏమున్నా చేసేది. ఇప్పుడైతే సాఫీగానే జరుగుతుంది జీవితం.
ఏం సార్ ఆలోచనలో పడ్డారు ఇప్పటిదిప్పుడే?
ఏముందండి, మా అబ్బాయి గురించే ఈ ఆలోచన అంతా, మా అబ్బాయి గురించే. ఆయన ఏం చేయాలనుకుంటాడో, ఏం చేస్తాడు అనుకుంటాడో నాకంటే ఏం అర్థం కావట్లేదు. ఎప్పుడూ ముభావంగా ఉంటాడు, ఎప్పుడు ఏదో ఆలోచించుకుంటా, ఏది చక్కగా చెప్పట్లేదు. మరి దాని గురించి, మా అబ్బాయి గురించి మీతో చనువుకుంటాడు కదా, దాని గురించనే మీ మిమ్మల్ని అడుగుదామని వచ్చినాను.
ఏమున్నది సార్, మీకేమో గవర్నమెంట్ జాబ్ చేయాలని మీకుంది, ఆయనేమో యుఎస్ఏ పోయి బిజినెస్ పెట్టుకొని డెవలప్ కావాలనుకునే ఉద్దేశం ఉన్నది ఆయనకు. అది
ఓకే, ఆ విషయం నాకు చెప్పొచ్చు కదా మరి. తనలో తనే అనుకుంటుంటే నాకెట్లా తెలుస్తుంది? నాకు చెప్పాలి కదా ఏ విషయమైనా కానీ. చెప్తే దానికి సంబంధించింది నేను చూసుకుంటాను.
అదేం లేదు సార్, మీకు చెప్పలేక కాదు, యుఎస్ఏ పోయి బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఒక కోటి రూపాయలు కావాలి. అదే విషయం మీకు చెప్పలేకపోతున్నాడు, అదే సందిగ్ధంలో ఉన్నట్టు ఉందని నేను
ఇప్పుడు దాన్ని ఏమున్నది సార్, మా అబ్బాయి కంటే నాకు ఎక్కువ ఏం కాదు. నేను ఎలాగో రిటైర్మెంట్ అయినా వచ్చిన డబ్బు ప్రావిడెంట్ ఫండ్ ఉన్నది, దాని మీద కొద్దిగా లోన్ తీసుకునేది ఉన్నది. అది కాక మాకు ఊర్లో పొలాలు ఉన్నాయి, అవి అమ్మగా మిగతా డబ్బులు వస్తాయి. ఆ కోటి రూపాయలు ఏదో నేను అడ్జస్ట్ చేసి ఇస్తా. కాకపోతే నా చేతి ద్వారా ఇస్తే ఆయన తీసుకోడు కాబట్టి ఆ కోటి రూపాయలు తీసుకొచ్చి మీకు ఇస్తాను. అప్పుడు మీరు ఆయన చేతిలో పెట్టండి.
దాని ఏమున్నది సార్,
ఆయన ఆయన హ్యాపీగా ఉండడే నాకు కావాల్సింది.
దాని ఏమున్నది సార్, ఇద్దాం, మీరు తెచ్చేయండి, నేను ఆ డబ్బులు అరేంజ్ చేసి ఆయనకు అప్పచెప్తా.
ఓకే ఓకే శ్రీనివాస్ గారు, right, రేపు కలుద్దాం మరి, రేపు కలుద్దాం.
Okay right sir, right sir, okay.
సార్ ఇంత చిన్న విషయానికి ఇంత దిగాలు పడిపోయింది. వాళ్ళ అబ్బాయి గురించి ఏదేదో అనుకున్నావు, ఇదా విషయం? అంటే ఈ విషయం మీకు ముందే తెలుసా?
ఉమ్. సీతారామయ్య సారు నేను ఒకే స్కూల్లో పనిచేసాము. ఆ విషయంలో ఇక అబ్బాయి మనకు దగ్గర ఆ చనువుతోటే నాకు అన్ని విషయాలు చెప్పుకునేది. మామూలు.
అన్నయ్య ఏమైనా డెలివరీ వచ్చింది.
ఏంటి లక్ష్మి, ఇంట్లో వంట చేయలేదా?
ఎందుకు వండలేదండి? వండిన కదా. పిల్లలు ఇవాళ మిమ్మల్ని రెస్టారెంట్ తీసుకుపోతా అన్నారండి. మీరు ఆర్డర్ లేట్ అవుతుందని నేను వండిన. వాళ్ళకి ఆకలి అవుతుందని ఆర్డర్ పెట్టుకున్నట్టున్నారు. వాళ్ళకి ఎక్కడ నచ్చుతున్నాయండి నేను చేసినవి? నచ్చుతలేవు వాళ్ళకి.
సరే, మరి వండినావంటే ఏం చేస్తావు మరి?
ఏం చేస్తానండి, రోజులాగే డస్ట్బిన్లో పడేస్తా.
మేడం, డస్ట్బిన్లో పడేసినందుకు మేడం, పొద్దున్న నుంచి ఆకలి బాగుంది, నాకే పెట్టండి, నేను తింటా మేడం.
సరే బాబు రా పెడతా.
మేడం వంటలు చాలా బాగున్నాయి, సూపర్ ఉన్నాయి.
బాబు, నువ్వు కడుపు నిండా తిను.
ఏమండి, మీ తర్వాత నా వంటని మెచ్చుకున్నది ఈ బాబే అండి. చాలా మర్యాదస్తుల్లా ఉన్నాడు. వాళ్ళ తల్లిదండ్రులు చాలా పద్ధతిగా పెంచారు.
మేడం మా మమ్మీ ఎప్పుడు చెప్పేది మా వదిన చాలా బాగా వండుతుందని, ఇది తింటుంటే అదే టేస్ట్గా ఉంది, చాలా బాగుంది.
సార్ నేను వెళ్తాను సార్.
ఈ కాలం పిల్లలు సమాజాన్ని చూసి మర్యాద నేర్చుకోవాలి. తల్లిదండ్రులు మర్యాదస్తులైనా ఆ పిల్లలు దాన్ని నిలబెట్టుకోలేకపోతున్నారు.
ఏంటి డాడీ, అమ్మ వాడినే పొగిడి నువ్వే వాడినే పొగిడి అంటే వాడు చిల్లర బతుకు కంటే మేము తక్కువనా?
చెల్లి చెప్పింది కరెక్టే కదా డాడీ?
డాడీ ఆగు, ఇంకొక మాట మాట్లాడితే చెండలు తీస్తా. ఆయన కష్టపడి చదివిండు, నీ లెక్క మొద్దు లెక్క తిరిగిండు అనుకున్నావా? ఆయన మంచిగా చదివినాడు, ఈ రోజు మంచి కలెక్టర్ అయ్యిండు, ఇప్పుడు ఒక హోదాలో ఉన్నాడు. అటువంటి పట్టుకొని నువ్వు వాడు వీడు డెలివరీ బాయ్ ఇది అని అంటావా? ఇంకోసారి అట్లా మాట్లాడిందంటే చెండలు తీస్తా. లక్ష్మి ఇంట్లోకి రా.